హలో గైస్, నమస్తే, welcome to ismartRaviVlogs R S. మనమైతే ఈరోజు డ్రాగన్ తోట దగ్గరికి అయితే వచ్చాము. ఇది డ్రాగన్ తోట ఏడు ఎకరాలన్నర అయితే ఉంది. ఈ డ్రాగన్ పండు తినడం వల్ల మనకి ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఎన్నో ఉన్నాయి. అదిగో చూడండి ఒకసారి డ్రాగన్ ఫ్రూట్ ఏ విధంగా కనబడుతుంది. ఇది పింక్ కలర్ అండి. ఇది మామూలుగా మనం ఓపెన్ చేస్తే కూడా ఇది పింక్ కలర్ లో ఉంటుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ కొన్ని యాష్ కలర్ లో, బూడిద రంగు కలర్ లో కూడా ఉంటాయి. టేస్ట్ మాత్రం చాలా సూపర్ గా ఉంది. కానీ తోటకొచ్చి ఇలాంటి పళ్ళు తింటే ఆ కిక్కే వేరే ఉంటది. మన శరీరానికి కావాల్సినటువంటి ఫైబర్స్, మినరల్స్ కానీ విటమిన్స్ కానీ చాలా మన బాడీకి అయితే ఉపయోగపడతాయి. అయితే ఆ, తోటకి వచ్చాము. ఈ ఈ డ్రాగన్ పండులో ఫైబర్స్, మినరల్స్, ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. ఇందులో సి విటమిన్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఇందులో సి విటమినే కాకుండా B one vitamin, B two vitamin, B three vitamin కూడా అధికంగా ఉంటాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ పండు తినడం వల్ల షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఒకవేళ ఈ ఫ్రూట్ను అయితే రెగ్యులర్గా తీసుకున్నట్లయితే షుగర్ రాకుండా కూడా చేసేటువంటి లక్షణాలు అయితే ఈ ఫ్రూట్లో ఉన్నాయి. ఈ ఫ్రూట్, ఈ డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ అయితే ఆ, చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకు బ్యాక్టీరియా, వైరస్ వంటి వ్యాధులు రాకుండా ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే మనకు చాలా ఉపయోగపడుతుంది. ఈ వీటితో పాటు ఫినోలిక్ యాసిడ్, ఫైబర్ చాలా అధికంగా ఉంటాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. ఈ పండు తింటే మన ఇన్సులిన్ రెసిస్టెన్స్ను కూడా పెంచుతుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ను తినడం వల్ల గుండెకు కూడా మేలు అయితే జరుగుతుంది. గుండె ఆరోగ్యంగా ఉండడానికైతే ఈ డ్రాగన్ ఫ్రూట్ చాలా ఉపయోగపడుతుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ విత్తనాలలో లోపల పల్పు ఉంటుంది కదా, ఈ పల్పులో విత్తనాలు యాష్ కలర్లో, లోపల విత్తనాలు నల్ల బ్లాక్ కలర్లో అయితే ఉంటాయి. ఈ విత్తనాలలో కూడా omega three, omega nine fatty acids అయితే పుష్కలంగా ఉంటాయి. మన ఇది మంచి కొలెస్ట్రాల్ను మన బాడీకి అయితే ఇస్తుంది. కొలెస్ట్రాల్ను కూడా కంట్రోల్ చేస్తుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల కీళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కూడా తగ్గిస్తుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ తినడం వల్ల మన బాడీ యొక్క ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఎందుకంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, ప్లస్ సి విటమిన్ చాలా పుష్కలంగా ఉంటుంది.
ఈ డ్రాగన్ ఫ్రూట్ లో ఉండే సి విటమిన్, కెరోటినాయిడ్లు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ లో ఒత్తిడిని తగ్గించేటువంటి గుణాలు కూడా ఉంటాయి. ఈ డ్రాగన్ ఫ్రూట్ తినడం వల్ల మెదడు పనితీరు కూడా ఆ, మెరుగుపరుస్తుంది. ఈ డ్రాగన్ తోటలో ఎనిమిది ఎనిమిది వేల మొక్కలు దాదాపుగా ఉన్నాయి. ఈ డ్రాగన్ ఇవి ఫ్రెండ్స్ మన డ్రాగన్ ఫ్రూట్ కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఇవి. మనం డ్రాగన్ ఫ్రూట్ ను తినడం వల్ల ఆరోగ్యానికి ఎన్నో ప్రయ ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మార్కెట్లో కూడా ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో మార్కెట్లో విరివిగా మనకు దొరుకుతున్నాయి. ఇది పింక్ కలర్ కావచ్చు, మామూలుగా యాష్ కలర్ కావచ్చు, ఆ, చాలా అయితే దొరుకుతున్నాయి మార్కెట్లో. నూట యాభై నుంచి రెండు వందలు అయితే ఉన్నాయి. మాక్సిమం ఈ ఫ్రూట్ తినడం వల్ల ఇంకొక ఉపయోగం ఏంటంటే ప్రోస్టేట్ క్యాన్సర్ రాకుండా కూడా ఈ ఫ్రూట్ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రోస్టేట్ గ్రంథిని సైజు పెరగకుండా ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే నిరోధిస్తుంది. ఇది కేవలం ఆ, అంటే ఈ ప్రోస్టేట్ క్యాన్సర్ అనేది బాయ్స్కి అయితే వస్తుంది. ఈ ప్రోస్టేట్ గ్రంథిని ఈ సైజు పెరగకుండా ఈ డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువగా యాభై సంవత్సరం యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఈ ఫ్రూట్ను ఆ, తింటే ఇలాంటి మామూలుగా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ రాకుండా, మూత్రానికి సంబంధించినటువంటి ఆ, రోగాలు రా- ఆ, క్యాన్సర్ రాకుండా ఈ ఫ్రూట్ అయితే చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జై హింద్, జై భారత్.